ఫ్రెండ్స్, ఇవైతే అల్లం అనమాట. మొత్తానికి గుడ్డికి తీసుకొచ్చాము. సో వీటిని అయితే ఇలా ముక్కలు చేయాలన్నమాట. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు పని అయితే చాలా ఇబ్బందికరంగా జరిగింది మా పని అయితే. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మోతులు అయితే ఇంత అంతా కాదు, ఇప్పటికే మొత్తం 3 బస్తాలు అయ్యి ఇంటి నుంచి ఆ గుడికి తీసుకెళ్ళడానికి ఒక హాఫ్ అన్ కిలోమీటర్ అనమాట. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా పల్లెటూర్లలో సగం మంది ప్రజలైతే చాలామంది మటుకు ఈ సీజన్లో చాలామంది ఎక్కువ మంది కష్టపడుతుంటారు అనమాట. పొద్దున అనగా మధ్యాహ్నం అనగా ఈ విధంగా తెల్లవారితే చాలు బిజీ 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 అనమాట. ఎందుకంటే సోళ్ళు పనులు చేయాలి, ఏంటంటే పొలాల దగ్గర. తర్వాత ఇప్పుడు మేము పని చేస్తున్నాం ప్రజెంట్ పని. మేమైతే ఈరోజు అల్లం పంట అనమాట. సో గడిచిన సంవత్సరం కొంచెం వేసుకున్నాము. అయితే ఇప్పుడు కొంచెం నీరుతో కొంచెం వేసుకున్నాము ఒక బస్తాడు అనమాట. ఇంకొక 2 బస్తాలు అయితే ఇంటికాడ ఉన్నాయి. వాటిని అయితే మేము వర్షాకాలం కింద వీటిని వర్షాకాలం పంట కింద అల్లం అయితే వేసుకుంటున్నాం అనమాట. ఈరోజు అయితే మా పొలం చిన్న గుడ్డిలో అనమాట ఇక్కడ వేసుకుంటున్నాము. సో మా ప్రజలైతే చాలామంది పోర్లు పనులకి అనమాట. ఎందుకంటే ఇది వర్షం పడుతుంది కాబట్టి ఒక 2-3 రోజులు పని అయిపోవాల్సింది ఇది. కాకపోతే ఈ మధ్యన చాలా ఎక్కువ మంది వర్షం పడడం వల్ల ఎక్కువ శాతము నీరు అనేది స్టాక్ ఉండిపోతుంది అనమాట. నీరులో వేసుకోవడం వల్ల అల్లం ఏంటంటే కూలిపోయే ప్రమాదం కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. అందుకనేసి కొంచెం ఇంకా మేఘం ఇంకా కమ్మి ఉంది. ఇంకా ఈరోజు చూస్తున్నారు క్లైమేట్ అయితే చాలా మేఘాలు అయితే కిందకి దిగిపోన్నాయి. కానీ మేమైతే ఇంకా పని అయితే మొదలు పెడతాం. మరి ఏమవుతుందో చూద్దాం. ఇదైతే పొద్దున పూట అనమాట మేము కష్టపడడానికి వచ్చాము. సో ఇప్పుడు అన్నం తినేసి సో అన్నీ కూడా మళ్ళీ స్నానాలు గట్రా చేసుకొని మళ్ళీ మధ్యాహ్నానికి ఇక్కడికి రావాలన్నమాట. సో మీకైతే అల్లం ఏ విధంగా వేస్తామో అయితే మా పద్ధతిలో మాకు తెలిసినటువంటి ఆ రీతిగా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకొక ఒడియాతో చెప్దాం అనుకుంటున్నాను. సో చాలామంది మన ఒడియా తెలిసి ఉన్నారు కదా ఫ్రెండ్స్. సో ସାଙ୍ଗମାନେ, ଆଜି ଯେଉଁ ଆମର ଚାଷଟା ହେଉଛି, ଆମର ଅଦା ଲଗାଇବା ପାଇଁ ଆଜି ଆସିଛୁ। ସକାଳଠୁ ସନ୍ଧ୍ୟା ପର୍ଯ୍ୟନ୍ତ ଆଜି ସବୁ ଦିନ ସାରା ଲାଗିବ ବୋଧେ କାମଟା। ସୋ ଗତ ବର୍ଷ କମ୍ରେ କରିଥିଲୁ, ଆଉ ଏ ବର୍ଷଟା ଟିକେ ଆଉ ଅଧିକ ଟିକେ ହେଇଛି ଅଦାଟା। ଆପଣ ଦେଖିଥିବେ ଭିଡ଼ିଓରେ ମୋର ଅପଲୋଡ଼ ଚାଲିଛି। ସୋ ସେତେବେଳେ ନେଇକି ସେଟା ପାଇଁ ନେଇକି ଆଜି ଯେଉଁ ଅଦା ଲଗାଇବା ପାଇଁ ଆମେ ବେଳାରେ ଆସିଛୁ। ସୋ ଆଜି ଭିଡ଼ିଓଟା ହେଉଛି ଅଦା କେମିତି ଆମେ ଲଗାଇବୁ, ମାନେ ଆମର ସିଷ୍ଟମେଟିକ୍ରେ, ମାନେ ନର୍ମାଲରେ ଯେକୌଣସି ସାର ପାର ୱିଦାଉଟ୍ ସାର ସହିତ କେମିତି ଆମେ ଲଗାଇବୁ, ସେ ସବୁ କିଛି ଜିନିଷ ଆପଣଙ୍କୁ ଦେଖାଇବ ବୋଲି ମୁଁ ଆଶା କରୁଛି। ସୋ ଭିଡ଼ିଓଟା ବହୁତ ଇଣ୍ଟରେଷ୍ଟ ଲାଗିବ। ସୋ ଆମ ପାଇଁ ଟିକେ ଲାଇକ୍ କରନ୍ତୁ, ସେୟାର କରନ୍ତୁ, ଆଉ ନୂଆରେ ଯଦି ଆମ ୟୁଟ୍ୟୁବ୍ ଚ୍ୟାନେଲ୍ ଆପଣ ଦେଖୁଥିବେ, ସୋ ସବସ୍କ୍ରାଇବ୍ କରନ୍ତୁ ସାଙ୍ଗମାନେ। ସୋ ଏଇଟା ହେଉଛି ଆମର ଭିଡ଼ିଓ। ସୋ ଫାଷ୍ଟରୁ ଲାଷ୍ଟ ପର୍ଯ୍ୟନ୍ତ ଦେଖିବା ପାଇଁ ଇଚ୍ଛା କରୁଛି। ସୋ କେମିତି ବି ଦେଖିବ ବୋଲି ରିକ୍ୱେଷ୍ଟ କରୁଛି। ସୋ ଧନ୍ୟବାଦ।
ఈరోజు అయితే క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. నిన్నైతే కొంచెం వర్షం పడేటట్లు చేసింది. నాకైతే చాలా భయం వేసింది వర్షం వస్తుందేమో అనేసి, ఎందుకంటే అల్లం వేయడానికి అయితే బెడ్లు తీసాను అనమాట. సో ఈరోజు అయితే ఇంకా కొంచెం ఎండ అయితే రాలేదు. ఈ విధంగా మొత్తం కూడా అందరు హడావిడిలో ఉన్నారు, వర్షం పడేటువంటి సమయం కదా, అందుకనేసి చాలా వేగంగా కంప్లీట్ చేస్తే అంత మంచిది. మన దేవమల్లి కొండ అయితే మొత్తం కమ్మేసింది అనమాట, అసలు కనిపించట్లేదు. చూడండి, అదే అనమాట దేవమల్లి కొండ అనమాట, అదిగో అదంతా కూడా. సో ఈరోజు అయితే నేను గుడ్డికి వచ్చాను అనమాట. ఇది మేము వేసుకున్నటువంటి గత్తము, నేనైతే కొనుక్కున్నాను. ఇది ఆంధ్ర నుంచి ఒక ట్రాక్టర్ లోడ్ తెచ్చుకొని ఇదైతే అనమాట వేసుకున్నాను. నిన్నంతా కూడా ఈ విధంగా తారలు తీయడము జరిగిందనమాట. నేను ఈ విధంగా బెడ్లు తీసిన తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు అల్లము ఇప్పుడు ఇంక ఉడాలి, భోజనాలు చేసి. ఇది పొద్దున పూట పనిచేయడానికి వచ్చామన్నమాట, మార్నింగ్ తెల్లవారనమాట. తర్వాత మేము కాసేపు కష్టపడిన తర్వాత 9 o'clockకి వెళ్ళి కాస్త కొంచెం భోజనాలు చేసి మళ్ళీ గుడ్డికి వచ్చి అల్లం ఇక్కడైతే వేస్తాము. నాకు ఇది అనమాట ఒకటి గుడ్డి అనమాట. సో మన అన్నయ్యకైతే అక్కడ పైన ఉందన్నమాట. సో మేము ఇద్దరు కదా అన్నదమ్ములము, అక్కడ పైన అనమాట అన్నయ్య గుడ్డి అనమాట. అది తను అక్కడ సోల్ వేసుకుంటున్నాడు ఈ సంవత్సరము. సోల్ కాదు, పోయిన సంవత్సరం సామ వేసారు, ఈ సంవత్సరం సోల్ వేసుకుంటారు. నేనైతే ఇక్కడ పోయిన సంవత్సరము నా వీడియోలు చూసే ఉంటారు. పోయిన సంవత్సరం అయితే ఇక్కడ నేను సోల్ పంట వేసాము. ఈ కొన్ని ఇదిగో సోల్ చెట్లు కూలిపోతున్నాయి దుక్కి దున్నేసరికి. ఇక్కడైతే నేను కొంచెం సోల్ వేసుకున్నాను, ఒక 2 బస్తాల దగ్గర వచ్చింది. అదైతే మాకు సంవత్సరం మొత్తం అంబలి తాగడానికి అయితే సరిపోతుంది. సో అయితే చిన్న బిట్లో అయితే ఇక్కడ దున్నుకొని కాస్త ఒక 2 బస్తాలు అల్లం ఉంది కదా, దాంట్లో వేసుకుందామని ఈ కొంచెం ఈ చిన్న పొలంలాగా రెడీ చేసుకుని మేమైతే అల్లం ముడుచుకుంటున్నాము. ଭାଇ ଦେଖିପାରୁଥିବେ, ଏଟା ହେଲା ଆମର ଛୋଟ ବେଡ଼ା। ସୋ ଗତ ବର୍ଷ ଏଠି ମୁଁ ମାଣ୍ଡିଆ ଚାଷଟା କରିଥିଲି। ସୋ ବାକି ଏ ବର୍ଷ ହେଉଛି ଆମର ଟିକେ ଗୋଟେ 2 ବସ୍ତା ପରି ଅଦା ଅଛି। ସେ ଅଦାକୁ ଲଗାଇବା ପାଇଁ ହେଲେ ଆମେ ବେଡ଼ାକୁ ଆମେ ଏମିତି ରେଡ଼ି କରୁଛୁ। କାଲି ବେଡ଼୍ ଯାକ ସେମିତି ସଜାଇଲି ମୁଁ। ସୋ ଆଜିକାଲି 3 ଦିନ ହେଲାଣି କଣ୍ଟିନ୍ୟୁ ବର୍ଷାଟା ପଡ଼ୁଛି, ଯେଉଁ କୌଣସି କାମ ହେଇପାରୁନାହିଁ। ସୋ ଏପର୍ଯ୍ୟନ୍ତ ଏଟା କମ୍ପ୍ଲିଟ୍ କରିଥାନ୍ତୁ ଯେ, ବାକି ନୋ ରେଷ୍ଟ ବର୍ଷା ଆସିଲାରେ ଟିକେ ବେଶୀ କାତ ହେଇଯାଉଛି, ତ ସେଇଟା ପାଇଁ ନାଇଁକି ଆମର ଅଦା ଲଗାଇବା ପାଇଁ ବହୁତ ଲେଟ୍ ହେଉଛି ସାଙ୍ଗ। ସୋ ଆମର କୋରାପୁଟିଆ ଦେଶିଆ ଲୋକମାନେ ବହୁତ ଏମିତି ହିଁ ଆମ ପରି ହିଁ କଷ୍ଟ କରନ୍ତି। ସୋ ଡଙ୍ଗର ଚାଷ ଆଉ ବାକି ବେଡ଼ା ଚାଷ ଏସବୁ କିଛି ଆମର କୋରାପୁଟିଆ ଲୋକମାନେ ବହୁତ ଯାକ କଷ୍ଟ କରନ୍ତି ସାଙ୍ଗମାନେ। ଯେଉଁ ଆପଣ ବି ଏମିତି ଚାଷଟା କରୁଥିଲେ ମୋତେ କମେଣ୍ଟ ବକ୍ସରେ କମେଣ୍ଟ କରନ୍ତୁ, ଆମେ ବହୁତ ଏମିତି କଷ୍ଟ କରୁଛୁ। ସୋ ଆଜି ହେଉଛି ଆମର ସକାଳ କାମ ଏଟା। ଆମେ ସକାଳ 6ଟା ଆଉ 5ଟା ମଧ୍ୟରେ ବାହାରିଲୁ ଘରଠୁ। ସୋ ଉଠିଲା ପରେ କାମ ଚାଲିଛି। ସୋ ଆଜିକାଲି କ୍ଲାଇମେଟ୍ ହେଉଛି ବହୁତ ଦେଖନ୍ତୁ, ଏମିତି ଅଛି, ପରେ ବର୍ଷା ପଡ଼ିଲା ଅଛି, ଦେଖିବା କାମ ହେଉଛି କି ନାହିଁ। ଯଦି ବର୍ଷା ପଡ଼ିଲେ ଆହୁରି ଅଧା କାମଟା ପେଣ୍ଡିଂ ରହିଯିବ। ఈరోజైతే పొద్దున్న చూస్తే భయంకరంగా వర్షం పడినట్లుగా అనిపించింది. అందుకనిసే ఇంకా సరిగ్గా కూడా అన్నం తినకుండా పొద్దునైతే టిఫిన్ అంతే టిఫిన్ లాగా కాస్త కొంచెం కొంచెం తినేసి పరుగు పరుగున వచ్చి ఇంత కూడా హడావిడి చేస్తే పొద్దుకు చూస్తే వచ్చి ఇదిగో మధ్యాహ్నం వేళ వచ్చేసరికి చాలా ఎక్కువగా ఎండ వేస్తుంది అనమాట. సో చాలా విపరీతమైన ఎండ అనమాట. సో అందుకని టైం అయిపోయింది. ఇప్పుడైతే మేము భోజనాలు తీసుకుని మళ్ళీ రావాలి. ఇంకా పని అయితే ఇంకా సగం కూడా కాలేదు. ఎంత కష్టపడినా అసలు ఏటో మరి, అయినా సరే కష్టాలు తప్పట్లేదు ఫ్రెండ్స్. సో అల్లం పంట అంటే ఇంత కష్టపడి వేసుకుంటున్నాము. సో ఇంకా ఫలితం ఇంకా ఎలా వస్తుందో చూద్దాం. సో మీకే చూపిస్తాను. సో ఏ విధంగా అల్లం పంట నాటుతుంది, తర్వాత మంచి నాటిన తర్వాత ఎలా విధంగా తీస్తాము, ఎంత ఫలితం వచ్చింది అంతా కూడా కష్టం చూస్తున్నారు కదా, ఫలితం అనేది నిజంగా తప్పకుండా ఉంటుందని నమ్ముతున్నాను నేనైతే. చూద్దాం ఇంకా ముందుకు ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మోతులు అయితే ఇంత అంతా కాదు, ఇప్పటికే మొత్తం 3 బస్తాలు అయ్యి ఇంటి నుంచి ఆ గుడికి తీసుకెళ్ళడానికి ఒక హాఫ్ అన్ కిలోమీటర్ అనమాట. వాటికి అక్కడ మోసుకెళ్ళి ఇవన్నీ పెరుగుతున్నాను అనమాట అల్లంనైతే. ఫ్రెండ్స్, ఇవైతే అల్లం అనమాట. మొత్తానికి గుడ్డికి తీసుకొచ్చాము. సో వీటిని అయితే ఇలా ముక్కలు చేయాలన్నమాట. కెమెరా ముందుకు చూడండి, వీటిని అయితే ఈ విధంగా ఒక్కొక్కటి అనమాట. ఎందుకంటే విత్తనాలు ఎక్కువగా మనము కావాలనుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా ముక్కలు చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇవి అనమాట, ఇక్కడ నుంచి బయలుదేరుతాయి కదా మొక్క అనేది. అందుకనేసి మనం ఈ విధంగా ఆంధ్రాలో ఎలాగైతే మనము కంద ఉడిచినప్పుడు కట్ చేసుకుంటాము ఫ్రెండ్స్, మొగ్గలు ఉడుచుకొని మొగ్గలు ఉంచుకొని ఆ విధంగా అయితే ఇలా విధంగా మేమైతే ఇరుసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, మేము తెచ్చుకున్న అల్లం అయితే మూడు బస్తాలు అనమాట. మొత్తానికి అయితే మూడు బస్తాలు అనమాట. సో ఏంటంటే మేము సదును చేసుకున్నటువంటి ప్లేస్లో అయితే ఇంకా సరిపడి ఇంకా మిగిలిపోయాయి అనమాట. ఒక బస్తా అయితే ఫుల్గా మిగిలిపోయింది. సో దానికోసం ఏం చేయాలనుకుంటే మరి పక్కలో ఇక్కడ ప్లేస్ ఉంది, మరి ఏం ఉపయోగం ఏం లేదు. అందుకని మళ్ళీ కొత్తగా తవ్వుతున్నాం అనమాట. మళ్ళీ కొత్తగా ప్లేస్ని రెడీ చేసి మళ్ళీ ఇక్కడ వేస్తున్నాము ఇంకొక బస్తా. క్లైమేట్ అయితే చాలా బాగుంది మొత్తానికైతే, చాలా బాగా నచ్చింది నాకైతే. ఫ్రెండ్స్, ఈ పళ్ళు పేరు మీకేమైనా తెలుసుంటే కామెంట్ తెలియచేయండి. ఇవైతే సో అచ్చం ఇదైతే ఏటి పీతారు ఇది, ఏమంటారు వీటిని? కరేపాకు అనమాట. సో ఇదైతే కరేపాకు, కానీ అసలైన కరేపాకు అయితే కాదు. మనము ఎక్కువ శాతం ఇట్లాంటి కూరలు తినం, ఇది అడవిలో ఎక్కువ ఉంటుంది. సో కరేపాకు చెట్లోన ముదిరిపోయిన తర్వాత ఈ విధంగా పళ్ళు అయితే కాస్తాయి అనమాట. సో ఈ పళ్ళు పేరు అయితే నాకైతే తెలియదు. ఈ పళ్ళని అయితే మనం తినవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ బాక్స్ తెలియచేయండి. ఇవైతే బ్లాక్ ఉంటాయి, ఇవైతే పండినవి కదా. సో నేను ట్రై చేస్తాను. చాలా మటుకు బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా బాగా పండాయి ఎక్కువ కదా. ఇదైతే మొత్తం పళ్ళే. సేమ్ ఇవి ఈత పళ్ళలాగా ఉంటాయి, కాస్త తీయగా ఉంటాయి, కానీ అంతగా తినడానికి ఇంట్రెస్ట్ అయితే రావు. తువ్వడం అయితే సగం మటుకు అయిపోయింది. సో మేమైతే కొంచెం ప్లేస్ని అనమాట తువ్వాము. సో ఇది సరిపోతుందో లేదో చూడాలి ఇంకా. ఈ విధంగా తువ్విన తర్వాత గడ్డినేమో వచ్చి మొత్తం ఈ విధంగా సపరేట్ చేసుకుని జల్లేయాలన్నమాట. వేస్టేజ్ గడ్డి అంతా కూడా ఈ విధంగా ఏరుకొని. సో ଭାଇମାନେ ଜାଣିଥାନ୍ତୁ, କେତେ ପାଠ ପଢ଼ିଲେ ବି, କ'ଣ ଯେଉଁ କାମ କଲେ ବି, କେବେ ହେଲେ ହିଁ କେବେ ଚାଷ କାମ କରିବାଟା ନିହାତି ଦରକାର। ଚାଷ ଯଦି ନ କରିବୁ ବୋଲେ ସୋ ବଡ଼ ଲୋକମାନେ କହନ୍ତି ଖାଇବା ମିଶା ମିଳିବ ନା ବୋଲିକି। ସେଥିପାଇଁ ଆମେ ପାଠ ପଢ଼ୁଛୁ ମନ ନାହିଁ, ବାକି କାମ କରିବାକୁ ନିହାତି ଆବଶ୍ୟକ, ନିହାତି ଦରକାର ପଡ଼ୁଛି। କ'ଣ ପାଇଁ ନା ପେଟ ମାନେ ଚଲାଇବା ପାଇଁ, ଘର ଚଲାଇବା ପାଇଁ ବହୁତ କଷ୍ଟ। ସେଟା ପାଇଁ ନାଇକି କାମ ବି କରିବାର ଅଛି, ପାଠ ବି ପଢ଼ିବାର ଅଛି, ଯେଉଁ କାମ ବି କରିବାର ଅଛି ନିହାତି ଆବଶ୍ୟକ। ସୋ ତୁମର ଅଭିପ୍ରାୟ କ'ଣ କମେଣ୍ଟରେ ଜଣାଇ ଦିଅନ୍ତୁ ଟିକେ। ఫ్రెండ్స్, ఇప్పుడైతే లంచ్కి టైం అయిందనమాట. సుమారుగా 1:30 కాబోతుంది. సో ఇప్పుడైతే కాస్త భోజనాలు కనేసి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి మేమైతే. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు పని అయితే చాలా ఇబ్బందికరంగా జరిగింది మా పని అయితే. సో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని బాధాకరమైన విషయాలు అనమాట. ఎందుకంటే ఎంత కష్టపడినటువంటి పరిస్థితి అంటే అంతే చేయలేని పని కూడా ఏదో విధంగా చేయాలి అనే ఒక ఆలోచన, కానీ చేయడానికైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట. సో చాలా హార్డ్ వర్క్ అనమాట. చదువుకున్నప్పటికీ పరిస్థితి అలా ఉన్నది. అంటే తప్పకుండా పని చేయాలి, చేయకపోతే మరి మనకేమి దొరకదు అన్న ఒక బాధ్యత అనమాట. సో ఇలాంటి కష్టాల మధ్యలో కొట్టాడుతున్నటువంటి మా పరిస్థితులు, జీవితాలు అయితే చాలా క్రిటికల్గా ఉన్నాయి. సో చాలా ఇబ్బందికరంగా అనమాట జీవితాలు అనమాట మావి గడుస్తున్నాయి అనమాట. ఫ్రెండ్స్, ଦେଖନ୍ତୁ, ମାନେ ଆଜି ପରିସ୍ଥିତି କେମିତି ଅଛି, ମାନେ ଆମର ଚାଷୀ ଭାଇମାନେ କି ବା ଯେକୌଣସି ଲୋକ ହେଉ, ମାନେ ଯେତେ ପାଠ ପଢ଼ିଲେ ବି ନାଇଁକି ଲାଷ୍ଟ ଫାଇନାଲରେ ନାଇଁକି ଚାଷ କରିକି ରହିବାର ନିହାତି ଆବଶ୍ୟକ ମୁଁ ଭାବା ଅନୁସାରେ। କାହିଁକି ନା ଆମେ ଭାବିନଥିଲୁ ଏତେ କଷ୍ଟ କରିବା ପରିସ୍ଥିତି ଆସିବ ନାହିଁ ବୋଲିକି। ସୋ ଆଗକୁ ବଢ଼ୁଥିଲେ ନାଇଁକି, ସୋ ଆଗକୁ ବହୁତ କଷ୍ଟ ବିଷୟଟା ଫେସ୍ କରିବାକୁ ପଡ଼ୁଛି। ସୋ ଆଗକୁ ଆଉ ବହୁତ ଅଛି। ସୋ ଲାଇଫରେ ବହୁତ ଷ୍ଟ୍ରଗଲ୍ କରିବାକୁ ପଡ଼ିବ ଆଉ farming ଲାଇନ୍ରେ ହେଲେ ବହୁତ କଷ୍ଟ କରିବାକୁ ପଡ଼ିବ। କ'ଣ ନା ମାନେ ଏତେ ସବୁ କାମ କରିବା ପୁରା ଇମ୍ପସିବଲ୍ ଆମ ଏଜ୍ରେ। ମାନେ ଏତେ କଷ୍ଟ ବିଷୟରେ କାମଟା ଏଟା ମୁଁ ଆଜି କରିଲୁ। ସୋ ଏଥିପାଇଁ ଆପଣ ଟିକେ ଚାହେଁ ଦେଖିପାରିବେ। ସୋ ବହୁତ କ୍ରିଟିକାଲ ଲାଇଫଟା ଆମର ଚାଲିଛି କୋରାପୁଟିଆ ଲୋକମାନଙ୍କର। ଯେଉଁ ଲୋକ ବି ହେଉ, ଆମର ଦେଶିଆ ଲୋକ ହେଉ, ଯେକୌଣସି ଲୋକ ହେଉ, ମାନେ ଏମିତି ଲାଇଫରେ ନାଇଁକି ବହୁତ ଷ୍ଟ୍ରଗଲ୍ କରିବାକୁ ପଡ଼ିବ। అందుకని నేను చెప్పేది ఏంటంటే మనము ఎంత కష్టపడినప్పటికీ సో అది మనకు మంచిదన్నమాట. సో ఎంత చదువుకున్నప్పటికీ చదువుకు వాల్యూ లేదని చెప్పట్లేదు, కానీ తర్వాత ఏమొచ్చి కష్టపడాల్సినటువంటి పరిస్థితి తప్పకుండా అందరికీ వస్తుంది. సో దాన్ని మనం ఎదురు చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. సో ఇంకా ముందు చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో వీటిని మీరు దృష్టిలో ఉంచుకుని అందరూ కూడా కష్టపడాలి, ముందుకు కొనసాగాలంటే చాలా వరకు మనం farming లైన్లో అయితే చాలా కష్టపడాల్సినటువంటి పరిస్థితి అనమాట. సో ఈరోజు అయితే మేము చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఫేస్ చేశాను. సో ఇదైతే మన లైఫ్లో ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ఇంకా బోళ్ళని ఇంకా ముందుకు కొనసాగాలి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో గమనించండి. సో అలాంటిది మన అందరికీ కూడా ఆ పరిస్థితులు ఉన్నాయి, కానీ వాటిని మనం ఎదురు చూసుకుంటూ ఎదుర్కొంటూ వెళ్ళాలి, ఫేస్ చేసుకుంటూ వెళ్ళాలి, స్ట్రగుల్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మనము గమ్యస్థానానికి వెళ్ళగలము. సో ఈ రోజంతా ఎంత కూడా అల్లం వేయడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో ఒక్కళ్ళమే కాబట్టి ఇదేంట్రా బాబు ఇంత పరిస్థితి ఇంతలా ఉంది అనుకొని ఆలోచించినప్పటికీ ఉపయోగం అనేది తప్పకుండా కష్టపడాల్సిన పనే. సో ఈ వీడియో అయితే మీకు చూసినప్పటికీ ఎలా అనిపించిందో కామెంట్ కూడా తెలియచేయండి. సో మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్లో తెలియచేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో కలుస్తాను అనుకుంటున్నాను. మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే Deomali tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను అనుకుంటున్నాను. బాయ్.